హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి ఏంటివి, ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవేంటివో గిఫ్ట్ బాక్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవి మనకి దివాళీకి గిఫ్ట్లు ప్యాక్ చేసి ఇస్తారు కదా, ఆ బాక్సులు అండి. వీటిని ఎలా యూస్ చేసుకోవాలి, మనకి కొంచెం లేడీస్కి సంబంధించినవి ఉంటాయి కదా, బ్యాంగిల్స్ are ear rings అన్నీ ఉంటాయి కదా, మేకప్ అన్నీ ఉంటాయి. అవి ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఈ బాక్సెస్లో ఇవి ఇలా కూడా యూస్ చేయవచ్చా అని ఈ వీడియోలో చూసేయండి. నేను ఇక్కడ జిప్లాక్ కవర్స్ మనకి కిల్లి పెడతారు కదా, కిల్లివి అవి తీసుకున్నాను అనమాట. జిప్లాక్ కవర్స్ చిన్న చిన్నవి, అవి నా మరి శ్రీమంతానికో మరి ఉగాది సారప్పుడో తీసుకొచ్చారండి. అవి యూస్ చేయలేదు, అది అలాగే ఉండేసరికి నేను ఇలా యూస్ చేస్తున్నాను వాటిని. ఇంకా జిప్లాక్ కవర్స్లో ఒక్కొక్క సెట్గా వేసేసుకొని జిప్లాక్ చేసేసుకున్నాను అన్నీ. ఇంకా ఈ బాక్స్ లోపు పెట్టేసి ఇయర్ రింగ్స్ వాటికి ఈ బాక్స్లో అయితే సెట్ చేస్తున్నాను. నేను ఒక చేత్తో కెమెరా తీయటం వల్ల మీకు వీడియో మొత్తం షూట్ చేయలేదు. ఇవి కమ్మలు ఒక్కొక్క సెట్గా పెట్టేది, పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మొత్తం పెట్టుకున్నాను, పెట్టేసి జిప్లాక్ చేసేసాను. అంటే ఒక ఇయర్ రింగ్ కనపడుతుంది, ఇంకో ఇయర్ రింగ్ కనపడదు అన్న ఇది ఉండదండి. స్టోన్స్ కూడా ఎక్కడా రాలవు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అంటే ఇవే తెచ్చుకోవాలి చెయ్యాలి అన్నట్టు ఏం లేదు, మనకి దొరికిన వాటిలో వీటిని ఇలా కూడా యూస్ చేయవచ్చా అని చిన్న వీడియో తీశాను అంతే. ఇలా జిప్లాక్ కవర్స్లో వేసేసుకొని మొత్తం అయితే నేను ఒక డబ్బాకి అయితే పెట్టేస్తున్నాను. ఇది స్వీట్ బాక్స్ అనమాట. స్వీట్ దివాళీ బాక్స్ వచ్చిందనమాట. దానికి ఇలాగా మొత్తం సెట్ చేసుకున్నాను. ఇయర్ రింగ్స్ వాటికి ఒక బాక్స్ అయినాయి. దీని మీద ఒక మూత పెట్టేస్తున్నాను. ఆ బాక్స్ మూత పెట్టేస్తున్నాను, ఇంకా కదలకుండా. ఇయర్ రింగ్స్ అయితే సెట్ అయిపోయినాయి. ఇంకా ఇవి వచ్చేసి చైన్స్ అనమాట. ఇయర్ రింగ్స్ వాటికైతే ఈ బాక్స్కి అయితే సెట్ చేశాను అనమాట. చూసారా, ఇలా ఓపెన్ చేసుకొని మనం ఏ శారీ మీద కానీ ఏదైనా డ్రెస్ మీద కానీ ఏదైనా సెట్ అయినా కానీ పెట్టుకోవచ్చు. మళ్ళీ మనం యూస్ చేసిన తర్వాత అదే జిప్లాక్ కవర్లో వేసేసి ప్యాక్ చేసుకోవచ్చు. ఇది ఎక్కడికైనా మనం ట్రావెల్ చేయొచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. చూడటానికి కూడా చాలా బాగుంటుంది.
ఇవి వచ్చేసి అమ్మ ఒంగోలులో గాంధీ రోడ్లో చేయించిందనమాట. అంటే ముత్యాలు అల్లుతారు కదా, వాళ్ళ దగ్గర అయితే చేయించింది. ఇది ఏ శారీ మీదకైనా పట్టు చీర మీదకి చాలా బాగుంటుంది. దానికి సెట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట లక్ష్మీదేవి బొమ్మతో. ఈ దండ చాలా ఇష్టం అండి నాకైతే. ఇంకా ఈ నల్ల పూసలు వచ్చేసి ఇంకా అన్నీ సింపుల్గా ఎక్కడికైనా డ్రెస్ మీదకి కానీ వాటి మీదకి శారీ మీదకి కానీ సింపుల్గా యూస్ చేస్తాను. అవి కొంచెం ముత్యం వచ్చినాయి, ఇవైతే ప్లెయిన్ అనమాట. ఈ నల్ల పూసలు వేటికి అవి సపరేట్గా ప్యాక్ చేశాను అనమాట. ఇవి కొంచెం ఎక్కువ డిజైన్ వచ్చి మనం పట్టు చీరల మీదకి వాడతాం కదా అవి అనమాట. లాంగ్ అనమాట. లాంగ్ ఈ సపరేట్, షార్ట్ అయితే సపరేట్గా చేశాను. ఇవి ఇంకా కళ్యాణ ఉంగరము, అలాగే పట్టు చీర మీదకి మీషోలో తీసుకున్నాను అనమాట ఈ చైన్. ఇది కూడా చాలా సింపుల్గా బాగుంటుంది ముత్యాలది. ఇది కళ్యాణ ఉంగరము, అవి సపరేట్గా పెట్టాను. ఇంకా ఇవి వచ్చేసి నేను మైసూర్లో తీసుకున్నాను ఆ పికాక్ చైన్. ఇంకా లక్ష్మీదేవి బొమ్మది బాగా మెండుగా వస్తుంది అనమాట దండ. ఇయర్ రింగ్స్ అవి సపరేట్గా పెట్టుకున్నాను. అలాగే ఇవి కుచ్చిళ్ళ పిన్నిస్లు అనమాట, తెలిసిందే కదా చీర పిన్నులు అవి. ఇంకా ఇవి వచ్చేసరికి ఇది ఒక రకం చైన్ అనమాట. ఇది కూడా మీషోలో తీసుకున్నాను. ఆ గ్రీన్ కలర్ది నేను సపరేట్గా తీసుకున్నాను, అదొక్కటే మీషోలో తీసుకున్నాను శారీస్ మీదకి ఎలాగుంటాయి కదా అని. ఇంకా సేఫ్టీ పిన్ కూడా పెట్టేసుకున్నాను సపరేట్గా. అంటే ఒక్కొక్కటి పడిపోతూ ఉంటుంది, అందుకని చెప్పేసి నేను ఇలాగా వేటికవి సపరేట్గా పెట్టుకుంటున్నాను. ఇంకా ఇవి వచ్చేసరికి పెద్ద ప్యాకింగ్ అనమాట. ఇవి క్లిప్పులు అలాగే జడకాయలు అనమాట. మనకి ఏ చీర మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా సింపుల్గా వేసేసుకొని ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు చూడటానికి ఎంత బాగుందో, ఎక్కువ ప్లేస్ కూడా ఆక్రమించదనమాట. ఇలా ఒకసారి ఇంకా ఇది కట్టేసేసుకోవటమే రిబ్బన్ టైప్లో. ఇది మనం ట్రావెల్ చేసేటప్పుడైనా తీసుకువెళ్ళొచ్చు, లేదంటే ఇంట్లో ఉన్నప్పుడైనా మనకి ఏ డ్రెస్ మీద మ్యాచింగ్ కావాలో ఆ డ్రెస్ మీద పెట్టుకోవచ్చు. ఇంకా దీంట్లో వచ్చేసరికి ఇంకా నెయిల్ పాలిష్లు అయితే పెట్టానన్నమాట. ఇవి వచ్చేసి ఓన్లీ నెయిల్ పాలిష్లు అనమాట.
నేను ఇలా ప్యాక్ చేశాను. చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే మనం యూస్ చేసేటప్పుడు కూడా చాలా సింపుల్గా త్వరగా రెడీ అవ్వచ్చు. మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్నీ ఉంటాయి. ఇంకా ఆ మిడిల్ బాక్స్లో వచ్చేసి గాజులు ప్యాక్ చేస్తాను, అది సపరేట్ వీడియో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.